సినిమా టికెట్ల కోసం 2 రోజులు జనాలు రోడ్లపైనే ఉండడం ఎప్పుడైనా చూసారా? ఆ టికెట్లు దొరికే వరకు రోడ్ల మీదే తిండి, నిద్ర అన్నీ. అది ఇండియన్ సినిమాలోనే గ్రేటెస్ట్ మూవీలో ఒకటి. దాని పేరు Mughal E Azam. హిందీ సినిమాలోనే కాదు, ఇండియన్ సినిమాలోనే అతి గొప్ప వాటిల్లో ఒకటిగా మొఘల్ ఏ అజంకు పేరుంది. కె. ఆసిఫ్ గారు డైరెక్ట్ చేసిన ఈ సినిమా టికెట్ల కోసం ఆ కాలంలోనే ఎంతో మంది ప్రేక్షకుల రోజుల తరబడి రోడ్లపై టికెట్ల కోసం వేచి చూశారంటే ఈ మూవీకి ఉన్న క్రేజ్ ఎలాంటిదో అర్థం చేసుకోవచ్చు. ఆ మూవీ సృష్టించిన ప్రభంజనం గురించి ఈ మధ్యే నటుడు రజా మురాద్ గారు గుర్తు చేసుకున్నారు. మొఘల్ ఏ అజం మూవీలో రాజా మాన్ సింగ్ పాత్రలో నటించిన హమీద్ అలీ గారు తనయుడే రాజా మురాద్ గారు. ఇప్పుడు అతడు ఆ సినిమా గురించి ఏఎన్ఐకి ఇచ్చిన ఓ ఇంటర్వ్యూలో మాట్లాడారు. దిలీప్ కుమార్ గారు, పృథ్వీరాజ్ కపూర్ గారు, మధుబాల గారు లాంటి వాళ్ళు నటించిన ఈ సినిమా అప్పట్లో ఓ పెను సంచలనం. ఈ సినిమా టికెట్ల కోసం జనం 5 కిలోమీటర్ల క్యూ లైన్లో ఓపిగ్గా ఎదురు చూశారని రజా మురాద్ గారు చెప్పుకొచ్చారు. సోమవారం షో కోసం శనివారం నుంచే జనం క్యూలో నిలబడేవారు. నేను నా కళ్ళారా చూశాను. రోడ్లపై మీదే పడుకునేవారు. కుటుంబ సభ్యులు వారికి అక్కడికే భోజనం తీసుకొచ్చేవారు. సోమవారం షో కోసం వాళ్ళు టికెట్ల కోసం అలాగే వేచి చూసేవారు. ఈ క్యూ బాంబే సెంట్రల్ నుంచి మహాలక్ష్మి వరకు ఉండేది అని రాజా మురాద్ గారు అన్నారు. Mughal E Azam లాంటి సినిమా మళ్ళీ ఎప్పుడూ ఎవరూ తీయలేరని కూడా ఈ సందర్భంగా రజా గారు అభిప్రాయపడ్డారు. మధుబాల గారు, ఆసిఫ్ గారు, పృథ్వీరాజ్ కుమార్ గారు ఆ దేవుడే ఓ మిషన్పై పంపించాడని నేను అనుకుంటాను. వాళ్ళ మిషన్ మొఘల్ ఏ అజంను చేయడమే. ఆ సినిమా తీసిన వెంటనే వాళ్ళందరూ ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయారు అని రజా మురాద్ గారు అన్నారు. ఈ సినిమా రిలీజ్ అయిన 12 ఏళ్లలోపే ఈ ముగ్గురు కన్నుమూశారు. అప్పటి వరకు Mughal E Azam అంత గొప్పగా ఏ ఇండియన్ సినిమాను తీయలేదు. సినిమా మొత్తం మోనోక్రోమ్లోనే తీయగా ప్యార్ కియా తో డర్నా క్యా పాటను మాత్రం కలర్లో తీశారు. ఈ సినిమా సందర్భంగానే దిలీప్ కుమార్ గారు, మధుబాల గారు తమ రిలేషన్షిప్కు ఫుల్ స్టాప్ పెట్టారు. Mughal E Azam మూవీ 1960లో రిలీజ్ అయింది. ఈ సినిమాను ఆ కాలంలోనే ఏకంగా 1.5 కోట్ల బడ్జెట్తో తీయడం విశేషం. అయితే బాక్సాఫీస్ దగ్గర 11 కోట్లు వసూలు చేసి సంచలనం సృష్టించింది. హిందీ, ఉర్దూ భాషల్లో ఈ సినిమాను తెరకెక్కించారు. ఇదొక historical drama. Mughal prince Salim, Anarkali ప్రేమ కథపై ఈ సినిమాను తీశారు. ఈ సినిమాకు నౌషాద్ గారు అందించిన మ్యూజిక్ మరో లెవెల్. ఇందులోని పాటలన్నీ సూపర్ హిట్ అయ్యాయి.